శ్రీమాత్రే నమః. చిత్రమైన ఈ ప్రకృతిలో విచిత్రవంతమైన బుద్ధిజీవి అయినటువంటి మానవుడు ప్రతినిత్యం కూడా ఆరాట పోరాటాన్ని అనుభవిస్తూనే ఉన్నాడు. తన జీవన జీవిత ఆరాట పోరాట వ్యవస్థలో ఎంత చదువు చదివినప్పటికీ కూడా ఉద్యోగం గనక రాని పక్షాన ఆ ఉద్యోగాన్ని తాను సంపాదించుకోవటానికి సర్వఫల సిద్ధితత్వాన్ని ప్రసాదించేటువంటి అమోఘవంతమైన తత్వం కలిగినటువంటి దేవుడు ఆంజనేయ స్వామివారు. అంటే మనసులో సంకల్పం గనక గొప్పదిగా ఉన్నప్పుడు పనులన్నీ కూడాను సఫలీకృతం అవుతాయి. సంకల్ప బలాన్ని ఇచ్చి తాను అనుకున్నది నెరవేరటానికి సహకరించేటువంటి దైవస్వరూపం ఆంజనేయ స్వామివారు. అందుచేతనే ఆంజనేయ స్వామివారు సంకల్పించే ఆ యొక్క సముద్రాన్ని లంఘించి సీతా అమ్మవారి యొక్క జాడను కనుక్కోగలిగాడు. ఆయన పరీక్షలో కృతకృత్యుడయ్యాడు. అలాగే మన జీవన జీవిత పరీక్షల్లో కృతకృత్యత పొందటానికి, ఉద్యోగ ప్రయత్నం సఫలీకృతం కావటానికి ఓం హనుమంతాయ నమః స్వాహా స్వాహా అనే మంత్రాన్ని ఏ ఒక్కరైనా సరే 11 సార్లు గనక జపం చేసి సంకల్ప సిద్ధితో గనక ఉద్యోగ సంబంధమైనటువంటి ఇంటర్వ్యూలకు గనక వెళ్ళినట్లయితే ఆ ఇంటర్వ్యూలలో తప్పనిసరిగా ఇతడు కృతకృత్యుడవుతాడు అని చెప్పేసి కూడా శాస్త్రవచనం. అందుచేత ఉద్యోగ ప్రాప్తికి సహకరించేటువంటి అదృష్ట దైవం ఆంజనేయ స్వామిగా కూడాను మన శాస్త్రాల్లో చెప్పారు. దాని రీత్యా ఆ మనోజవం మారుతతుల్య వేగం, ఆ మనస్సుని ఎంత అతివేగంగా పయనించే శక్తి కలిగి ఉందో దానికన్నా కొన్ని కోట్ల శక్తివంతమైనటువంటి వేగాన్ని కలిగినటువంటి ఆంజనేయ స్వామివారు నాకు ఎల్లప్పుడూ రక్షణ కలిగిస్తూ నా జీవన జీవిత గమనాన్ని చక్కటి రాచబాట ఏర్పరచాలి అని చెప్పేసి ప్రార్థన చేసి కనుక బయలుదేరినట్లయితే ప్రతి ఒక్క మానవునికి కూడాను సఫలీకృత తత్వంతో జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ అవగాహన చేసుకోవాలి. అందుచేత ఉద్యోగం రాక మానసిక ఒత్తిడికి గురవుతున్నటువంటి వారు ఓం హనుమంతాయ నమః స్వాహా స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపించి కృతకృత్యులవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు.